విశాఖ వ్యాలీ సమీపంలోని జువైనల్ హోం వద్ద గురువారం కూడా అమ్మాయిలు నిరసన కొనసాగించారు. రోడ్లపైకి వచ్చి మీడియాతో మాట్లాడగా అక్కడ ఉద్రిక్తత పరిస్థితులు నెలకొన్నాయి. తమకు న్యాయం చేయాలంటూ ఆవేదన వ్యక్తం చేస్తూ ఆందోళన చేపట్టారు.
నాలుగు సంవత్సరాల నుంచి నన్ను ఇంటికి పంపించట్లేదు. ఈ సెంటర్ జైల్లో ఉంచి నన్ను కొడేస్తారు మొత్తం అందరూ. ఇప్పుడు వాళ్ళందరి నుంచి తప్పించుకొని మీకు నిజం చెప్పానని నిన్న మీడియా ముందు నన్ను లోపల కొట్టించేశారు. లేడీ కానిస్టేబుల్స్ సివిల్ వేసుకొని వచ్చి నన్ను కొట్టేశారు. ఇది ఎక్కడి న్యాయం అండి? ఇది ఎక్కడ న్యాయం? కోర్టు పోలీసులు అంతా అబద్ధం. ఇది న్యాయం చేసేదాకా నేను ఊరుకొని చెప్తున్నా.
వాళ్ళు డబ్బు కోసం
ఆగే, ఆగే, నేను చెప్పలే, నా బాధ చెప్పనే బాగు, నా బాధ ఆగు, నేనే చెప్తాను. నాకు న్యాయం చేయాలి. పోలీసులు నా తల్లి, నా అన్నయ్య, నా పెదనాన్న మీద నేను నేను పోక్సో కేసు పెట్టానని నేను పెట్టకుండా పల్లె కోటేశ్వరరావు, మాలపాటి శ్రీనివాసరావు, మొత్తం police station, Mylavaram police station మొత్తం అందరూ ఊరోళ్ళందరూ ఒకటైపోయి మా కుటుంబానికి అన్యాయం చేసి కేసు పెట్టేసి నా కుటుంబాన్ని నమ్మేస్తున్నారు. కేసు పెట్టి వాళ్ళు జైలు పంపించారు, నన్ను జైలు పంపించారు. నాలుగు సంవత్సరాలు నేను నా ఇంటికి
అలాని గేట్ తీసుకొని లోపల ఏం జరుగుతుందో మీకు తెలుస్తుంది. ఇలా మమ్మల్ని పిచ్చి హాస్పిటల్ తీసుకెళ్తారు, మాకు పిచ్చి లేదు, ఇలా ఎందుకు అడుగుతున్నామని రేకులెక్కి మీరు అనంతా బయట పెడుతున్నామని మాకు పిచ్చి మందులు వేసి లోపల పడుకోబెడుతున్నారు. ఒకసారి అడగంటే బుక్ తీసుకురండి, బోల్డు మంది పిచ్చోళ్ళు. వారానికి ఒక ఇద్దరు ముగ్గురు తీసుకెళ్తున్నారు హాస్పిటల్. ఒకసారి ఆవిడ అడగండి, ఆలే కదా ఆటోకి డబ్బులు కట్టు పట్టుకొని వెళ్తున్నారు. ఇక్కడ ఒక ఆవిడ ఉంటది స్లీపర్ ఏసమ్మ అని, అలా ఆయన బయట మళ్ళీ బయట ఆటోలు ఏమైనా మేము చెప్పేస్తాం కదా వాళ్ళకి. అందుకే ఇక్కడ పనిచేసిన ఆవిడ ఆటోనే, అలా ఆయన ఆటోనే పట్టుకొని వెళ్తారు, పట్టుకొని తీసుకొస్తున్నారు. మాకు పిచ్చి మందులు వేసేస్తున్నారు, మత్తు మందులు వేస్తున్నారు, మేము పడుకునేటట్టు చేస్తున్నారు. మేము చదువుకోవట్లేదు. నేను ఇప్పుడు ఇంటర్ సెకండ్ ఇయర్ లో ఉన్నదాన్ని ఇంకా టెన్త్ కూడా కట్టలేదు. ఏళ్ళ వాళ్ళు ఒకసారి గేట్ తీసుకొని లోపలికి వెళ్ళండి మీరు, మాకు న్యాయం జరగాలి. న్యాయం చేసాక నేను వెళ్ళను.
మీకే మీకేం మీకేం న్యాయం కావాలి?
నేను ఇంటికి.
కాదమ్మా, హైకోర్టులో ఉన్నాయి. హైకోర్టులో ఉండడానికి ఆయనకి నాకు నోటీసులు రావాలని ఏంటి? అలాగని మేము మాట్లాడడానికి వచ్చాడు. ఇప్పుడు వరకు ఆ పాప శ్రీకాకుళం అమ్మాయి తాలూకు బయలుదేరి తల్లిదండ్రులు వచ్చి తీసుకెళ్ళిపోయి సిద్ధంగా ఉన్నారు. నేను అంటే మీకు ఒకసారి మేము మాట్లాడితే లోపలికి వెళ్తామంటున్నాం. మీరు ఒకసారి ఆగాలి కదా. మీరు ఏమంటే మీరు ఆగాలి కదండి. ఒక నిమిషం మీరు ఆగితే మేము లోపలికి వెళ్తే లోపలికి.
ఇబ్బంది పడతా ఉన్నారు. లోపల కూడా వాళ్ళు కూడా ఇప్పుడు కూడా చూస్తున్నాం, డ్రగ్స్ తీసుకున్న విధంగా మాట్లాడుతూ ఉన్నారు. అవి కూడా ఒక లోపలికి వెళ్ళబోతున్నాయి అనేది ఒక కమిషన్ అనేది కంప్లీట్గా ఏర్పాటు చేసి నిజ నిర్ధారణ ఓన్లీ ప్రభుత్వం నుంచే కాకుండా అన్ని ప్రజా సంఘాలు, ఒక లాయరు, డాక్టర్ కలిపి ఒక కమిషన్గా వేసి అసలు వాస్తవం ఏం తెలుస్తుందని తెలుసుకోవాలని చెప్పేసి ఏఐవైఎఫ్గా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఏదైనా ఇది ఒకరి యొక్క మానవతా దృక్పథం, స్వేచ్ఛ హక్కులో హరించే విధంగానే మేము భావిస్తున్నాం. ఖచ్చితంగా దీనికి ఎంక్వైరీ కమిషన్ వేయాలి అన్ని ప్రజా కలుపుకొని కోరుతా ఉన్నాం.
మరి మత్తు మందులు అయితే ఇచ్చి
అది వాళ్ళు అదే చెప్తున్నారు, దాన్ని మనం మనం నిజం చేయలేం. అందుకే దాని అందుకే నేను చెప్తా ఉన్నాను, మత్తు మందు ఇస్తున్నారు అంటే ఇప్పుడు మానసిక రోగులకైతే రాత్రులు పడుకోకపోతే ట్యాబ్లెట్ ఇస్తారు, అవి డాక్టర్ లిమిట్ ఇస్తారు. అంతకు మించి ఒకళ్ళు నిజంగా వెళ్తున్నాయంటే చట్టరీత్యా నేరము. అదే దానికి సంబంధించి ఒక డాక్టరు, ఒక లాయరు, ప్రభుత్వ అధికారి, ఒక ప్రజా సంఘాల నుంచి ఒక ఇద్దరు కలిపి ఒక ఒక మీడియా వాళ్ళు కూడా వెళ్ళి ఒక తొమ్మిది ఎనిమిది మంది ఒక కమిషన్ వేస్తే నిజ నిర్ధారణ తెలుస్తుంది మా బాధ. ఇప్పుడు ఇప్పుడు మీరు ఏం కోరుకుంటున్నారు? మేము తక్షణమే వాళ్ళకి మానసిక వైద్యం చేయాలి. అసలు వాస్తవాలు ఏం జరుగుతున్నాయో జ్యుడిషియల్ కమిషన్గా నేను చెప్పే కమిషన్ వెయ్యాలి, లేదంటే మానవ హక్కులు హరిస్తా ఉన్నారని ఒక విధంగా తెలుస్తా ఉంది.